Telugu రాష్ట్రాల్లో జరుగుతున్న తాజా రాజకీయ, సినీ అంశాలపై మీమర్లు ప్రతిరోజు మీమ్స్, ట్రోల్స్ చేస్తున్నారు. ఇవి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తెలుగులో Memes ఎలా ప్రారంభమయ్యాయో ఖచ్చితంగా చెప్పడం కష్టం. కానీ అవి ఇంటర్నెట్లో భాగంగా ముఖ్యంగా సోషల్ మీడియాలో విపరీతంగా ఉన్నాయి. మొదట్లో ఇంగ్లీష్ Memes ఉన్నప్పటికీ క్రమంగా తెలుగులో కూడా వివిధ రకాల చిత్రాలు, వీడియోలు మరియు టెక్స్ట్తో Memes వచ్చాయి. తెలుగు మీమ్స్కి ఖచ్చితమైన జన్మ తేదీ చెప్పడం కష్టమే. కానీ ఇవి 2010వ సంవత్సరం ప్రారంభం నుండి విస్తృతమైన ప్రజాదరణను సంపాదించాయి. అయితే ఈ మీమ్ సంస్కృతికి పునాది మాత్రం తెలుగు సినిమా హాస్య సన్నివేశాలు, పాత్రల డైలాగులతోనే వేయబడింది. సోషల్ మీడియా కంటే ముందే ప్రముఖ హాస్య నటుడు బ్రహ్మానందం గారి ముఖ కవలికలు, హావభావాలు హాస్యానికి ప్రధాన మూలంగా మారాయి. 2000 సంవత్సరం నుండి 2010 మధ్యలో వచ్చిన ఆయన సినిమాల సన్నివేశాలు నేటికి రియాక్షన్ కంటెంట్గా ఎక్కువగా ఉపయోగిస్తారు. తర్వాత కాలంలో ఇంటర్నెట్ వినియోగం పెరగడంతో ఫేస్బుక్ వంటి సోషల్ మీడియా వేదికలు వేగంగా పెరగడం వల్ల ప్రత్యేకంగా తెలుగు Memes కోసం పేజీలు క్రియేట్ చేశారు. ఇవి ప్రధానంగా క్లాసిక్ తెలుగు సినిమాల హాస్య సన్నివేశాలను తీసుకుని మీమ్ ఫార్మాట్కు ఉపయోగించారు. ఈ నగరానికి ఏమైంది సినిమా సన్నివేశాలు, పాత్రలు, డైలాగులు మీమ్ టెంప్లెట్లుగా విస్తృతంగా ఉపయోగించారు. ఈ Memes పాత సినిమాలపై ఆధారపడకుండా కొత్త తరానికి సంబంధించిన కంటెంట్ను సృష్టించాయి. ఇప్పుడు Telugu Memes కేవలం సినిమాలకే పరిమితం కావడం లేదు. ప్రస్తుత సంఘటనలు, సోషల్ మీడియా ట్రెండ్స్, రోజువారీ జీవితం ఇవన్నీ కొత్త తరానికి దగ్గరగా ఉండే కామెడీని అందించడానికి మీమ్ క్రియేటర్లు ఉపయోగిస్తున్నారు. మీమ్స్లో ప్రధానంగా వ్యంగ్య లేదా హాస్య వ్యాఖ్యలు జోడించబడతాయి. మీమ్ అనే పదాన్ని 1976లో రిచర్డ్ డాకిన్స్ తన the selfish gene పుస్తకంలో పరిచయం చేశారు. మీమ్ అనే పదం మొదట జన్యుశాస్త్రానికి సమానంగా సాంస్కృతిక సమాచారం వ్యాప్తి చెందే ప్రక్రియను వివరించడానికి ఉపయోగించబడింది. ఇంటర్నెట్ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇమేజెస్, టెక్స్ట్ మరియు వీడియోల వంటి విభిన్న రూపాలలో ఇంటర్నెట్ మీమ్లు క్రియేట్ చేయడం, పబ్లిష్ చేయడం ప్రారంభమైంది. ఇంటర్నెట్ అందుబాటులోకి వచ్చిన తర్వాత Memes అనే పదం చాలా ప్రాచుర్యం పొంది అనేక వెబ్సైట్లు, సోషల్ మీడియా ఖాతాలు మీమ్స్ను సృష్టించడం, షేర్ చేయడం ప్రారంభించాయి. ఇవి ఒక విషయంపై హాస్యం లేదా అభిప్రాయాలను వ్యక్తీకరించడానికి ఉపయోగిస్తారు. ముఖ్యంగా తెలుగు డబ్బింగ్ సినిమాల నుండి టెంప్లెట్లను ఉపయోగించుకోవడం ద్వారా ఎక్కువ పబ్లిక్కు చేరాయి. 2015, 2018 మధ్య కాలంలో ఈ Memes పెద్ద స్థాయిలో వచ్చాయి. ఈ టైంలోనే Telugu Memes ఎక్కువ మంది ప్రజలకు చేరాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి సామాజిక మాధ్యమాలు ఇప్పుడు ఎక్కువగా ఉపయోగించడంతో Memes వేగంగా ప్రజలకు చేరుతున్నాయి. 2016 నుండి కూడా ఈ ప్రక్రియ ఫాస్ట్గా కొనసాగుతోంది. మొత్తం మీద తెలుగు మీమ్ సంస్కృతి బ్రహ్మానందం కాలం నుంచి మొదలై ఈ నగరానికి ఏమైంది వంటి సినిమాల ద్వారా పరిణామం చెందుతూ ఇప్పుడు ప్రతి యువకుడి సోషల్ మీడియాలో ఒక భాగమైపోయింది. మీరు కూడా మీమ్స్ను వాడుతున్నారా? అయితే మీకు ఇప్పటి వరకు బాగా నచ్చిన Memes ఏంటో కామెంట్ చేయండి.